హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. గుబురు మొహం, చిన్ని ముక్కు, పెద్ద కళ్ళు, చాలా మృదువైన ముద్దు పెట్టేలా అనిపించే ఉండే సాఫ్ట్ హెయిర్. ఎక్కువగా తెలుపులోనే ఉంటాయి. Grey colour or black, chocolate రంగుల్లో కూడా ఉంటాయి. ఇవే పర్షియన్ క్యాట్స్. మీలో ఎంతమంది చూశారు, ముట్టుకున్నారు, మీకు నచ్చాయో కామెంట్ చేయండి. పిల్లిని పెంచకూడదని అంటారు కానీ ఇప్పుడు ఈ పర్షియన్ క్యాట్స్ చాలా ట్రెండ్లో ఉన్నాయి. చాలామంది పెంచుతున్నారు కూడా. ఇది మాకు తెలిసిన వాళ్ళ పెంచుకుంటున్నారు అన్నమాట ఈ క్యాట్స్. ఫస్ట్ చూపించింది మదర్ క్యాట్. ఇవన్నీ వాటికి పుట్టిన కిటెన్స్ అన్నమాట. చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి. ఈ వీడియోస్ చూసే వాళ్ళకి ఎవరికైనా ఏంటంటే మన ఛానల్లో పెట్స్కి సంబంధించి ఎలాంటి వీడియోస్ అయితే లేవు. కాకపోతే ఇది పర్షియన్ క్యాట్స్ తీసుకోవాలి, పెంచుకోవాలి, వాటి మైంటైనన్స్ ఎలా ఉంటాయి అనేది నాకు తెలిసినంత వరకు వాళ్ళ పెంచుకుంటున్నారు కదా, వాళ్ళని అడిగిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. దీంట్లో food కూడా ఇవేం పెడుతున్నారని చూపిస్తున్నాను. ఇది ఫస్ట్ మదర్ క్యాట్ అండి. దీనికి పుట్టిన క్యాట్స్ మాట ఒక ఫైవ్ వరకు పుట్టాయి. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. చాలామంది ఇప్పుడు పెంచుకుంటున్నారు. డాగ్స్తో పాటు ఈ క్యాట్స్ని కూడా పెంచుతున్నారు కదా. వీటికి ఏంటంటే బయటకు వెళ్ళడం అసలు ఇష్టం ఉండదు, ఇంట్లోనే ఉంటాయి. డాగ్స్ అంటే మనకి బయటకు వెళ్తే బాగుంటాయి అని బయటికి తీసుకెళ్తాం, కానీ ఇవి అలా కాదు. వీటి తోక కూడా భలే, ఇంకా కుక్క పిల్లకి తోక ఎంత సాఫ్ట్గా జూల్గా ఉన్నట్టు ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. ఎక్కువగా డిపెండబుల్గా ఉంటాయి. మనకి ఏంటంటే కమాండ్, మనం ఏదైనా కమాండ్ ఇస్తే మనకి డాగ్ అయితే ఆ కమాండ్కి కరెక్ట్గా వర్క్ చేస్తుంది అది. కానీ ఇవి అలా కాదు, కొంచెం భయంగా ఉంటాయన్నమాట చూడడానికి. కాకపోతే ఇండిపెండెంట్గా ఉంటున్నాం అనుకున్న వాళ్ళు ఎవరైనా పెంచుకోవాలనుకుంటే పెంచుకోవచ్చు. వీటిని ఎలా మెయింటైన్ చేయాలంటే ఎవ్రీడే ఖచ్చితంగా హెయిర్ అనేది కోమ్ చేయాలి. వారానికి ఒకసారి స్నానం చేయించాలి. వీటి కళ్ళ చుట్టూ జిడ్డులాగా వచ్చేస్తుంది. ప్రతిరోజు వాటిని క్లాత్ తీసుకొని తుడుచుకుంటూ ఉండాలన్నమాట. వీటికి సరైన food ఇచ్చి మనం కరెక్ట్గా మెయింటైన్ చేస్తే ఫిఫ్టీన్ టు ట్వెల్వ్ ఇయర్స్ అయితే హ్యాపీగా బ్రతికేస్తాయి. చూడడానికి కూడా చాలా అందంగా ఉంటాయి. మనం మాట్లాడిన మాటలు అన్నీ కూడా అర్థమవుతాయి. వీటికి కరెక్ట్గా ఒక పేరు పెడితే ఆ పేరు పెట్టి పిలవగానే ఇవి మనకైతే రెస్పాండ్ అవుతూ ఉంటాయి. చాలా బాగుంటాయి. స్నానం చేయించేటప్పుడు వాటిని కొంచెం వీటిని జాగ్రత్తగా ఉండాలి. నెయిల్ కట్ చేయడం, వీటికి కావాల్సిన వ్యాక్సిన్స్ అలాంటివి వేయించడం కూడా చేయించాలి. ఇవైతే మనం ఇంట్లో మనం food పెట్టాలనుకుంటే ఇడ్లీ అలాంటివి పెడితే ఇవి తింటూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్న food కూడా క్యాట్ food. మనకి పెట్ షాప్స్ ఉంటాయి కదా, అలాంటి పెట్ షాప్స్లో దొరుకుతాయి. వీటికి సిరప్ కూడా ఉంటుంది. ఆ సిరప్ అయితే నేను వీడియో షూట్ చేయలేదు. ఆ సిరప్ కూడా ఇస్తూ ఉంటారన్నమాట. అంటే ఎనిమియా అలాంటిది రాకుండా ఉండడానికి. ఈ క్యాట్ food ఒకసారి అలవాటు చేస్తే ఇవే తింటాయి. లేదు అనుకుంటే మన ఇంట్లో food ఎగ్ కానీ బాయిల్డ్ పొటాటో, నెక్స్ట్ ఇడ్లీ ఇలాంటివి కూడా పెట్టచ్చు. చిన్న చిన్న కిటెన్స్కి అయితే మనకి గ్రేవీ లాగా ఉంటుంది. ఇవి కూడా పెట్ షాప్స్లోనే ఉంటాయి. ఇలా ఉంటుంది. చిన్న కిటెన్స్కి అయితే ఒక స్పూను డైలీ టూ ట్వైస్ మాట, మార్నింగ్ నైట్ అయితే ఇస్తారు.
ఈ క్యాట్స్‌కి సంబంధించి food మైంటైనన్స్ ఇలా ఉంటుంది. కానీ వీటిని అవుట్‌డోర్‌కి తీసుకెళ్తే మనకి డాగ్స్ లాగా ఇవి వెళ్ళవు కాబట్టి ఇసుకని ఒక సంచి లాంటి దాంట్లో గానీ, ఏదైనా ఒక దాంట్లో వేసి పెట్టేస్తే అవి దాంట్లోకి వెళ్ళి ఆహ్, టాయిలెట్ పోసుకోవడం, బా మోషన్‌కి వెళ్ళడం ఇలాంటివి చేస్తుంటాయన్నమాట. తర్వాత ఆ ఇసుకని వంపేసి మళ్ళీ కొత్త ఇసుకనైతే పెట్టుకోవాలి. నాకైతే స్పెషల్‌గా స్పెసిఫిక్‌గా
క్యాట్స్ పెంచడం ఏమి ఇష్టం ఉండదు. నాకు డాగ్స్ అంటే చాలా ఇష్టం. కాకపోతే అపార్ట్మెంట్ కల్చర్‌లో డాగ్స్ అస్సలు అవ్వదు. మాకు ఆల్రెడీ జర్మన్ షెపర్డ్ ఉంది. దానికి పుట్టిన బేబీని మేము పెంచాలని అనుకుంటున్నాం అన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.